Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో Telangana ఫార్మర్స్ యొక్క రుణమాఫీ గురించి, అసలు ఈ ప్రభుత్వం రుణమాఫీ అందించినప్పటికీ చాలా రకాలుగా ఎవరికైనా అడగండి, మీకు మాఫీ వచ్చింది. ఒక 60,000 ఉన్న వాళ్ళకి లక్ష వరకు పెంచారు. ఆ లక్షకి సంబంధించి ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అంటే పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయి మొత్తం కట్టాలని చెప్పేసి నిన్ననే నేను మా తమ్ముని ద్వారా కట్టించాను. ఏకంగా 13,000 రూపాయలు మిత్తి ఇంట్రెస్ట్, వడ్డీకి చక్ర వడ్డీలాగా. అయితే మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళకు గుడ్ న్యూస్ అందించింది. మొత్తానికి మరో కొత్త లిస్ట్ కూడా అందించారు. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే ఆల్రెడీ రుణమాఫీ వచ్చినటువంటి ఫార్మర్స్ అంతా కూడా రీక్రాప్ లోన్ పొందడానికి ప్రభుత్వం మంచి అద్భుతంగా అవకాశం కల్పించింది. అంటే రుణమాఫీ వచ్చినప్పటికి కూడా ఇంట్రెస్ట్ బ్యాలెన్స్ కట్టాలి. అయితే ఆ మాఫీలో కట్టుకోండి సార్ అని చెప్పేసి నేను డైరెక్ట్గా మేనేజర్తో మాట్లాడాను. అలా కుదరదు, నువ్వు లైఫ్లో మళ్ళీ ఎప్పుడు తీసుకోను అంటే ఓకే, అకౌంట్ క్లోజ్ చేస్తాం, మీరు ఇంట్రెస్ట్ కట్టాలి. మాఫీ వచ్చింది కదా సార్, మాఫీలోనే పట్టుకోండి అని చెప్పి చాలామంది రైతులు వేడుకుంటున్నారు. అయినా బ్యాంక్ అధికారులు మాత్రం ఇంట్రెస్ట్ మాత్రం తప్పకుండా కట్టాలి. నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఒక వ్యక్తికి 1 లక్ష రూపాయల రుణమాఫీ వచ్చింది, చాలామందికి లక్ష అవ్వ కూడా రుణమాఫీ వచ్చింది. అలాంటి వాళ్ళు కూడా మాఫీ ఆ దఫాలో అయిపోయింది, ఈ దఫా వేరేగా ఇక పార్ట్ 2గా కూడా పార్ట్ 3 చేంజ్ చేసింది ప్రభుత్వం, గేమ్ చేంజ్ లాగా. మొత్తానికి ఇంట్రెస్ట్ అడుగుతున్నారు, ఇది వాస్తవం, ఓకే. అయితే మొత్తానికి ఇంట్రెస్ట్ కూడా కట్టేస్తే రీక్రాప్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి రీక్రాప్ లోన్ కావాలనుకున్న వాళ్ళు వన్స్ కొత్త లిస్ట్ రిలీజ్ చేశారు కాబట్టి పాత మొన్న రీసెంట్ గత వారంలో ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద చాలామంది లిస్ట్ ఇచ్చాను. మొత్తానికి అన్ని జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఎన్ని గ్రామాల్లో ఏ బ్రాంచ్ వైజ్గా అన్ని బ్యాంకుల మేనేజర్ల నెంబర్ ఇచ్చాను. అండ్ మీకు సంబంధించి ఫీల్డ్ ఆఫీసర్ల నెంబర్ ఇచ్చాను. డీటెయిల్స్ అన్నీ అందించాము. మొత్తానికి రీక్రాప్ లోన్ పొందాలంటే బ్యాంక్ వెళ్ళండి దయచేసి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ అడిగితే ఇక వాళ్ళ మొహం మీద పడేయాల్సిందే కొంత స్వల్ప మొత్తంలో, లక్షల్లో కావాలంటే ఒక 10,000 పడేయాల్సిందే. అంటే అది బ్యాంక్ అధికారుల యొక్క ధర్మం, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం సక్రమంగా పేమెంట్ వేయడం లేదు కాబట్టి బ్యాంకర్లకు కూడా కాస్త ఇబ్బంది అవుతుంది అక్కడ. అందుకే రీక్రాప్ లోన్ పొందేటువంటి ఫార్మర్స్ అందరికీ గుడ్ న్యూస్. అలాగే ఇంకా రుణమాఫీ రాలేదన్న వాళ్ళకి చాలా మంచి గుడ్ న్యూస్. ఇక ఈ నెల చివరి వారం కల్లా 2 లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకి మార్చి మొదటి వారంలో రుణమాఫీ పూర్తిగా సంపూర్ణం చేస్తామని చెప్పేసి CM revanth Reddy అలాగే భట్టన్న కూడా చెప్పారు. ఆ డీటెయిల్స్ ఏంటో చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా వీడియో కింద లింక్ ఇచ్చాము.
అయితే ఎందుకంటే కొంచెం నిన్న బ్యాంక్కి వెళ్తే మైండ్ కాస్త డిసప్పాయింట్ అయింది. ఇక్కడ రుణమాఫీ వచ్చినప్పటికీ 1,50,000 వచ్చిన వ్యక్తికి అక్కడ 30,000 కట్టాలని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ ఒత్తిడి చేయడం ఇది సమంజసం అనిపించలేదు అక్కడ. సో అలాంటి పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి దయచేసి ఆ డీటెయిల్స్ ఏంటో నేను ఏ బ్యాంకులో మాట్లాడాను ఆ వీడియో కూడా మీకు లింకు అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మొత్తానికి రుణమాఫీ రాని వాళ్ళు ఏమాత్రం భయపడకుండా మొత్తానికి మార్చి ఫస్ట్ వారం కల్లా 2 లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ కాబోతుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలు ఉన్నా నేను మాట్లాడే మాటల్లో అటు ఇటు ఏదైనా పొరపాట్లు జరిగినా మీరు గమనించాలి. మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్ అడిగితే నేను ఆన్సర్ చేయగలుగుతా. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.